నమస్కారం అండి. మీరు చూస్తున్న ఈ మామిడి పళ్ళు, ఈ మామిడి పళ్ళు తోట నేను 2 నెలల క్రితం ఇవి వీడియో తీసినవి. 2 నెలల క్రితం మీకు ఈ వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. పూత మీద ఉన్నప్పుడు మామిడి పొలం ఎలా ఉంటుంది, కాయ వచ్చిన తర్వాత, అలాగే పంట ఇంకా బాగా వస్తున్న తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది అంచెలంచెలుగా తెలియాలన్న ఉద్దేశంతో పూతగా ఉన్నప్పుడు ఈ వీడియో తీయటం అనేది జరిగింది. ఒక్కసారి చూడండి, పూతగా ఉన్నప్పుడు ఈ పొలం ఎలా ఉందో. మామిడి తోట అనేది 3 నెలల పంట అండి. కేవలం మూడే మూడు నెలలు జాగ్రత్త చేసుకుంటే మంచి లాభాలను గడిస్తారు. అలాగే ఈ 3 నెలల్లో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వ్యాధులు రాకుండా వాటికి మందులు అనేవి చల్లాలి. అలాగే ఈ మామిడి చెట్లు అనేవి నాటేటప్పుడు 12 అడుగుల గ్యాప్తో అనేది చెట్టుకి చెట్టుకి కంపల్సరీగా 12 అడుగులు గ్యాప్ ఉంచేసి నాటేస్తారు. అలాగే ఒక్కసారి మామిడి విత్తనం నాటారంటే 5 సంవత్సరాలకు మనకు మామిడి చెట్టు అనేది పూర్తిగా పంట ఇవ్వటానికి మనకు సిద్ధంగా ఉంటుంది. 2 మంత్స్ బ్యాక్ తీసిన ఈ వీడియో చెట్ల మీద అక్కడక్కడ పిందెలు కనిపిస్తున్నాయి, మిగతాదంతా పోతే ఉంది చూడండి. ఒండ్రు నేలలో ఈ మామిడి చెట్లు చాలా బాగా వస్తాయండి. ఎటువంటి మందులు కూడా చల్లే పని లేకుండానే మా పల్నాడు ప్రాంతంలో ఏ రకమైన మామిడి పండ్లు పండుతాయి, ఆ మామిడి పండ్లు చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఈ మామిడి పొలంలో అంతర పంటగా కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారు. పూతగా ఉన్నప్పుడు పూత రాలిపోకుండా ఏం చేయాలి, అలాగే వర్షాలు, అకాల వర్షాలు వస్తూ ఉంటాయి. అకాల వర్షాలు వచ్చినప్పుడు తీవ్రంగా దెబ్బతినే పంట ఏదైనా ఉందంటే అది మామిడి తోటేనండి. ఎందుకంటే పూలు, పిందెలు, కాయలు అన్నీ అనేది వెంటనే రాలిపోతాయి. అవి వాటికి ఏమేం జాగ్రత్త తీసుకోగలం మనము, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ my channel. So ఈ మామిడి తోట ఎలా ఉంటుంది, ఈ మామిడి తోట యొక్క ఎప్పుడు వాటర్ పెట్టాలి, వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలి, అలాగే వీటిని మార్కెటింగ్ చేసుకోవటం ఎలా, మార్కెటింగ్ చేసుకునేటప్పుడు ఎదురయ్యే సమస్యలు ఏంటి, అసలు కాపు బాగా ఉంటే వాళ్ళకి లాభాలు ఉంటాయా, కాపు తక్కువగా ఉంటే మళ్ళీ లాభాలు లేకుండా ఉంటాయా. మామిడి చెట్లు సొంతగా చేసుకునే వాళ్ళు, అలాగే కౌలు రైతుదారులు కూడా చాలామంది ఉంటారండి. 3 నెలల ముందే వీటిని కౌలు రైతుదారులు కౌలుకు తీసుకుంటారు. అలాగే ఈ తోటలోనే వాళ్ళు ఉండి, ఇక్కడే ఉండి ఆ మామిడికాయలు అనేది రక్షణ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది. అసలు ఆ కోతుల బెడద నుంచి తప్పించడానికే చాలా వరకు వాళ్ళు అక్కడే గుడారాలు కట్టుకొని ఉండటం అనేది జరుగుతుంది. ఈ మామిడి చెట్టు యొక్క రకాలు ఎన్ని రకాలు ఉంటాయి?
ఇది మా ఆంటీ వాళ్ళ మామిడి తోట అండి. ఈ మామిడి తోట ఇప్పుడు ఈ సీజన్లో బాగా వస్తాయి మామిడికాయలు. మామిడికాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని చెట్లు నాటారు, దీనికి ఎంత కష్టం చేస్తున్నారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ఎంత చాకరీ చేస్తున్నారు, అలాగే దీనికి ఏమేమి మందులు చల్లుతున్నారు, అలాంటివి మనం అన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఆంటీ మీ పేరేంటి?
నా పేరు లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ. ఈ మామిడి తోట ఎన్ని రోజుల నుంచి కాపలా ఉంటున్నారు?
మేము 3 నెలలు, మూడో నెల.
డ్యాన్సులు 3 నెలల నుంచి కాపలా ఉంటున్నారు. అంటే పూత వచ్చిన దగ్గర నుంచి ఉంటున్నారా?
పూత వచ్చిన కాడ నుంచి వచ్చి ఉంటున్నాం.
పూత వచ్చిన దగ్గర నుంచి మామిడి తోట కాపలా ఉంటున్నారు. వీటికి మీరు మందులు ఏమన్నా చల్లారా?
మందులు వేసాం, నీళ్ళ మందులు.
ఏమేమి మందులు చల్లారు?
మనకేం తెలుసు పిల్లలు.
నీళ్ళ మందులు చల్లుతారా? నీళ్ళ మందులు చల్లుతారు. ఎన్ని రోజులకు ఒకసారి చల్లుతారేంటి?
వారానికి ఒక తడ పోతాం.
వారానికి ఒకసారి నీళ్ళ మందులు చల్లుతారు. వీటికి నీళ్ళు ఎంత పెట్టాలి?
మోటార్ ఉందిగా, వస్తూ ఉంటాయి, పెడతా ఉంటాయి.
అదే ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు?
మామూలు పిండి మీద పెట్టమన్నారు, పూత మీద అయితే పోయిద్ది అన్నారు.
పూత మీద పెట్టకూడదు, పిండి మీద పెట్టాలి. అంటే వారానికి ఒకసారి పెడతారా, నెలకు ఒకసారి పెడతారా?
రోజు ఇక సాలం వరసను పెట్టుకుంటూ పాటు మళ్ళీ వరసను పెడతా ఉంటాం. ఇంక ఇలానే ఉంటాం కదా, పెడతా ఉంటాం.
పెడతా ఉంటారు. మామిడి తోట మరి ఇప్పుడు పూలు రాలిపోవా?
పోయినాయి, మొత్తం పోయింది, కాపు లేదు, లేదు అసలు ఏడు.
చాలా వరకు రాలిపోతాయి కదా పూలు. మరి ఆ పూలు రాలిపోకుండా ఏమన్నా మందులు చల్లారా?
వాటికేమో మందు ఇది వచ్చింది, మిరదాటకు వచ్చింది, నల్లి వస్తుంది.
నల్లి వస్తుందిగా. ఇదిగో ఇదిగో బంక కూడా వచ్చిందిగా.
అది కూడా వచ్చింది. మరి మేము వచ్చినాకనే 3 నెలలకే, అంతకుముందు ఇంటి దగ్గర ఉండి కొట్టింది కదా.
ఇదంతా బంక నల్లే కదా అసలు.
ఇది పేంబంక.
పేను బంక ఇది. పేను బంక రాకుండా
దానికి ఎంత కొట్టినా కూడా వస్తుంది. ఇప్పుడు కాయ కూడా అంతా రాలిపోతుంది, రాలిపోతుంది మొత్తం.
కాయ కూడా వస్తుంది, రాలిపోతుంది. ఇలా రాలకుండా వాటికి మందులు చల్లుతారు.
చల్లినా కూడా ఉండలే ఏడు.
ఇప్పుడు ఇది ఎన్ని నెలల నుంచి ఎన్ని నెలల వరకు కాపలా ఉంటారు మీరు?
మేము మామూలుగా మేము జూన్ దాకా ఉంటాం మేము.
మే జూన్ వరకు ఉంటారు. అంటే పూత ఏప్రిల్లోనే వస్తుంది కదా. ఏప్రిల్ నుంచి మే జూన్ 3 నెలలు. 3 నెలలు గట్టిగా.
పూత ఇంకా అంతకు ముందే నవంబర్ కానీ కొని నవంబర్లోనే కొన్నాం.
అదేలే, మీరు పిండి ఉన్నప్పుడు కొనుక్కుంటారా?
పూత మీదే కొన్నారు ఏడు.
పూత మీదే కొన్నారు చేనుని. పూత మీదే కొనేసి వీటి పిందెలు వచ్చి చేసి ఇప్పుడు రాలిపోతాయి.
కొని
ఈ గట్టిగా ఇంకేమైనా గాలి వాన వచ్చినా కూడా రాలిపోతాయిగా మరి.
మొత్తం పోతాయి. ఈ ఏడు అసలు ఏమి లేదు డబ్బు.
రేటు బాగానే ఉందిగా మామిడికాయలకి.
రేటే ఉంది కానీ కాయలేదుగా.
కాయలేదంటారా? కాయలు వస్తానే ఉంటాయా?
వస్తానే ఉంటాయి ఇంక అయ్యే ఎంతవాటికి ఇంకొండవు, ఎంత సైజు కూడా రాలిపోతున్నాయి ఈ వాన లేకపోతాయి.
అవును, సైజు రాలిపోతున్నాయిలే చూస్తున్నా. వీటికి ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇంకేం జాగ్రత్తలు ఉండే ఇంక అయిపోయినట్టు. ఇంకా కాకపోతే మనం డబ్బు కట్టాము, ఇంక చాకిరీ అంతా పోయింది.
వాళ్ళే వచ్చి తీసుకెళ్తారా ఇక్కడికి?
మాకు ముసలి బండి మీద పెట్టి అమ్ముతున్నారు.
బుట్టలోళ్ళు
వాళ్ళు తీసుకెళ్తే తవక్క తీసుకెళ్తారు, మనం కట్టిన డబ్బులు కూడా రావు.
తక్కువ తీసుకెళ్తారు. ఓకే, మీరే అమ్ముకుంటున్నారనమాట.
అమ్ముతున్నాడు.
ఆహా, కాయ ఎంతకొచ్చి అమ్ముతున్నారు?
కాయ కాదు, కేజీ వచ్చి 150.
కిలో 150. 150 కిలో కంటే ఎంత, 3 కాయలు కూడా తూగుతాయో లేదు అంతేగా.
అంతే.
ఆ లెక్కన కూడా కాయ వచ్చేసి 50 రూపాయలు పడినట్టేగా, 40-50 రూపాయలు. మీరు మామూలు బుట్టల వాళ్ళకేరా, బండ్ల వాళ్ళకి?
బుట్టలో వాళ్ళకి వేయట్లేదు, లేవుగా, కాయ లేదుగా.
మీరే? అదే అదే మీరే అమ్ముతున్నారనమాట అయితే.
2 బాక్సులు అట్టు వచ్చి రోడ్డు మీద అమ్ముతున్నాడు. మరి మనకు కావాలిగా తినటానికి కానీ చాకరిగా.
అవునవును, మీరే పండించుకొని మీరే అమ్ముతున్నారు. నెలకి మరి ఎంత పడుతుంది మీకు ఇదంతా తోట అయిపోయేలోపు?
మామూలుగా అయితే కావిలు ఎట్ట ఏరే వాళ్ళ తోటలో ఉంటే వాళ్ళకి నెలకు 15,000 ఇస్తున్నారు. మాకు అవి ఏం లేవు కాబట్టి చేసుకున్నా కూడా కట్టిన డబ్బు తోట వాళ్ళకి కట్టిన డబ్బు వచ్చేది.
15. ఇప్పుడు మీరు అమ్ముకొని చేసుకొని ఇప్పుడు ఈ 3 నెలల్లో ఎంత లేదన్నా 2 లక్షలు తీరు.
అసలు ఏడుండి ఇప్పుడు 3 రోజులే ఇవాళకి 3 రోజులు పెట్టి రోజుకు 2 బాక్సులు అమ్ముతాం.
అదేలే, ఇప్పుడు అమ్ముతున్నారులే. జూన్ దాకా ఉంటానే ఉంటాయి ఇక పంట, ఆగస్టు దాకా కూడా ఉంటాయి.
ఇంకేముంటే జూన్ దాకా ఇయ్యాడు.
జూను, జులై.
మా నీరుడంటే జూన్ దాకా ఉండం. ఇయ్యడేం మే నెలకు అయ్యే పోతాం, మే నెల సగానికే పోతాం. ఇవన్నీ నిలవట్లేదుగా, ఈ రాలిపోతున్నాయి కదా.
రాలిపోతాయిలే. పచ్చడికాయలు పచ్చడికాయలు కూడా మరి అవి సేల్ అయిపోతాయి ఇక బాగానే.
ఉంది. అయ్యాక ఇంక బగిన పిల్లి ఏమంత లేవుగా, తక్కువ ఎక్కువగా ఉండేవి.
పచ్చడికాయలే ఎక్కువ. పచ్చడికాయలు ఇప్పుడు మీరు అమ్ముతుంది పచ్చడికాయలా?
అవి తినే కాయలు అమ్ముతున్నాం.
తినే కాయలు అమ్ముతున్నారు, పచ్చడికాయలు కూడా అమ్ముతున్నారు.
పచ్చడికాయలకి ఎవరు రాలేదుగా, రావాలి ఇక్కడికి.
ఇంకా రాలేదు.
అసలు ఏడు తోటలు కాయలకు వచ్చిన వాళ్ళు లేరు అంత.
ఓకే, మార్కెట్కి పంపిస్తారా రాకపోతే?
ఏది మార్కెట్కి పంపే అంత కాయ లేదు.
అదేలే, ఈ సంవత్సరం కాపు తక్కువగా ఉందంటారు.
పోవాలంటే మరిన్ని కావాలి మార్కెట్.
ఈ 3 నెలలు కాపలా మీద మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు కావట్లేదు. ఏడు నిరుడు బాగా కాస్తేనే అంతంత మాత్రం లేదు, దండగా చేసి చాకరీ.
నిరుడు బాగున్నాయి, ఇప్పుడు గిట్టుబాటు అవ్వట్లేదు అంటారు. దీనికి ఎంతసేపు చాకరీ చేస్తారు పొద్దునుంచి?
పొద్దుగూకులు తోటలోనే ఉంటాంగా, నీళ్ళు చూసుకుంటా పాదులు.
ఏడే ఇల్లు వాకిలి మొత్తం ఏడే అనమాట.
అదిగే ఇంకా అది ఇక్కడే వానైనా వరదైనా పామైనా జర్రైనా అన్నీ ఇక్కడే.
అదేలే.
అది
ఎలా ఉంటుంది మరి ఈ మామిడికాయ వ్యాపారం?
ఏం ఇయ్యడేం లేదమ్మా,
ఏడు తక్కువగానే ఉంది.
తక్కువగానే ఉంది, దండగే పడతాం. పెట్టిన పెట్టుబడులని కట్టిన డబ్బు అని. మరి
సంవత్సరం మొత్తం మీద 3 నెలలేగా వీటికి పని. ఈ 3 నెలలు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే పంట బాగా వస్తుంది కదా.
3 నెలలే పంట లేదుగా, నిలవట్లేదుగా, పోతుందిగా. అదిగో చూడు అంతంత అంతంత కూడా రాలిపోతున్నాయి.
అవును, చిన్న చిన్నవి కూడా రాలిపోతున్నాయిలే.
ఇంకా అది నోటికాడికి వచ్చి పోతున్నాయి. ఇంకా అవన్నీ ఉంటే జూన్ దాకా ఉండేవాళ్ళమే, మే నెలలో సగానికి అయిపోయి.
ఇవేంటి, ఇదేం రకము కాయ? ఎన్ని రకాలు ఉన్నాయి?
కాయలకి ఇది బగినపిల్లి బగినపిల్లి.
ఇప్పుడు ఈ కాయ ఏం రకం ఇది? బంగినపిల్ల ఇది. ముంత మామిడికాయలు కూడా ఉన్నట్టున్నాయిగా, రసాలు ఉన్నాయి.
ముంత రసాలు ఉండే కానీ ముంత మామిడికాయ అంటే చెరుకు రసాలా, ఇయ్య కొబ్బరి పాండాలా అవి లేవే.
రసాలు ఒక చెట్టే ఉంది చూశాను. కొబ్బరిగా ఉంటాయిగా, ఉన్నాయి ఉన్నాయి. పెద్దది ఒక పెద్దది వచ్చింది. మన పల్నాడుకి వెళ్ళి బంగినపల్లి మామిడికాయలు ఎక్కువ వస్తాయా?
ఇట
ఇటు పక్క కాసేయి.
అన్నీ ఉంటాయి రకరకాలు, చిన్న రసాలని పెద్ద రసాలని చెరుకు రసాలని.
చిన్న రసాలు, పెద్ద రసాలు, చెరుకు రసాలు కూడా ఉంటాయి ఇందులో.
ఒక్క చెట్టు ఉంది చివరిన ఒకటి, అదే అన్నీ ఏవి నేను లెక్కే లేదమ్మా ఇంతోటి.
ఎన్ని చెట్లు ఉన్నాయి అన్నీ?
ఎకరమా 2 ఎకరాలా ఇది?
ఇది 4 ఎకరాల తోట.
4 ఎకరాలు. 4 ఎకరాల తోటలో చెట్టుకి చెట్టుకి ఎంత గ్యాప్ ఇచ్చారు?
ఇదే గ్యాప్, ఇంక ఇంతే.
చెట్టుకి చెట్టుకి ఎంత లేదన్నా 12 అడుగులు ఉంటుందిగా, 12 అడుగులు గ్యాప్ ఉంటుంది.
మామిడి తోటలో చెట్లు యొక్క పూత రాలిపోకుండా ఉండటానికి మాత్రమే నీళ్ళ మందుల వరకు వాళ్ళు పిచికారీ చేస్తున్నారండి. కానీ ఆర్గానిక్ పద్ధతిలోనే ఎటువంటి రసాయనాలు వాడకుండా, అలాగే పండు ఈ మామిడి పండ్లు పక్వానికి వచ్చినప్పుడు ఎటువంటి కెమికల్స్ అనేది వాడకుండా సహజ సిద్ధంగానే పేపర్లో చుట్టి ఉంచటం వల్ల ఇవి మంచి పక్వానికి వచ్చేసి మంచి రేటు కూడా పలుకుతుందండి. సో మామిడి చెట్టు, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.